నీకు తెలిసిన ఇండ్లు ఏమైనా ఉన్నాయా కిరాయికి ఇచ్చేటి?
ఆ, అక్కడ నాలుగో ఇల్లు కనబడుతుంది చూసిర్రా, అది ఖాళీ ఉంది, పోయి అడుగు పోరి.
అబ్బా, చాలా thanks అండి. ఇప్పటిదాకా ఇండ్లు కిరాయి కోసం తిరిగి తిరిగి చాలా అలసిపోయినాం.
ఎందుకైనా మంచిది, ఆ ఇంటామెతోని కొంచెం దూరంగా ఉండి మాట్లాడుర్రి, సరేనా?
ఆ? ఎందుకు?
ఎందుకా, ఆమె కొంచెం కోపం ఎక్కువ.
ఆ, అర్థమైంది.
అరసుడు కాదు, దగ్గరికైనా అనుకో కర్తది.
అసంటప్పుడు ఆ ఇంటికి పోయి చూసుడు అవసరమా సీను?
ఇంకా ఎన్నిళ్ళు తిరుగుదాం రోజా, తిరిగి తిరిగి ఆస్త కత్తంది, దొరికింది కదా పోయి అడుగుదాంపా.
సరే, ఇంకెందుకు ఆలస్యం, పోర్రి మరి.
ఈయనే మంచోడు కాబట్టి ఆమె గురించి ముందే చెప్పిండు, లేకుంటే టైం వేస్ట్ అవు.
అవును సీను, పా పోదాం.